దళితుల ఆత్మబంధువు వైఎస్ జగన్ను మరోసారి ముఖ్యమంత్రి చేసేందుకు దళితులంతా ఏకతాటిపైకి వచ్చి ప్రభుత్వం మెడలు వంచాలని వైసీపీ ఎస్సీ సెల్లో రాష్ట్ర అధ్యక్షులు సుధాకర్ బాబు పిలుపునిచ్చారు. అన్ని వర్గాల మద్దతు కూడగట్టి వైసీపీని బలపరిచేందుకు కృషి చేయాలన్నారు. సోమవారం కాకినాడలో వైసీపీ కాకినాడ జిల్లా ఎస్సీ సెల్ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు.
కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దాడిశెట్టి రాజా, జడ్పీ చైర్మన్ వేణుగోపాలరావు, మాజీ ఎమ్మెల్యేలు, ఎస్సీ నాయకులు పాల్గొన్న ఈ సమావేశంలో సుధాకర్ బాబు మాట్లాడారు. దళితులు ద్రోహి చంద్రబాబు అన్నారు. మాజీ ఎంపీ వంగ గీత మాట్లాడుతూ అధికారం లేకపోయినా జగన్ ప్రజల గుండెల్లో ఉన్నారన్నారు. జిల్లా వైసీపీ అధ్యక్షులు రాజా మాట్లాడుతూ రాష్ట్రంలో డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని ఆరోపించారు. నేతలు క్యాడర్కు దిశానిర్దేశం చేశారు.
ఏ ఎన్నికల్లో కూడా సోదరులు అంటారు చంద్రబాబు నాయుడు మాయ మాటలు చెప్పి ప్రజలు ఓటేశారంటారు. కానీ ఏదైతే జగన్ గారికి మన పార్టీకి వెన్నుముకగా ఉన్న వర్గం ఎవరు కూడా చంద్రబాబు నాయుడు గారి మాయ మాటలు నమ్మలేదు. ఆ వర్గం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేశారు. వేరే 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 వర్గాలైతే ఓటేసే కానీ చంద్రబాబు నాయుడు గారి మాటలు మోసపోయి ఈ రాష్ట్రంలో ఉన్న దళిత జనాభా ఎవరు మోసపోలేదు, చంద్రబాబు నాయుడు నమ్మలేదు అని చెప్పేసి సగర్వంగా తెలియజేసుకుంటుంది. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ఈ సమైక్య భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లోని అమలు చేయబడుతుంది. కానీ మన రాష్ట్రంలో ఏ రాజ్యాంగంలో అమలు చేయబడుతుంది? రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయబడుతుంది. కనీసం ఆ మహానుభావుడికి గౌరవం లేకుండా వాళ్ళే ధైర్యం మేము రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తామని చెప్పుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు, ఆయన కుమారుడు. దయచేసి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని, అదేవిధంగా మీ సపోర్ట్ ఎప్పుడు కూడా, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు కానీ
ఆ చీకటి పారదోలడం కోసం, రాజన్న రాజ్యం కోసం, జగనన్న పాలన కోసం ఈ రాష్ట్రానికి దశ దిశ మార్చినటువంటి బడుగు పలు వర్గాలకు పెద్ద పెట్టినటువంటి ఒక మహోన్నత శక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం మేము సైతం సైనికులుగా ముందుంటామని కదిలినటువంటి కాకినాడ జిల్లా నా దళిత సోదరులందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక మాట అంటాడు, పోరాడితే పోయేది ఏమీ లేదు బానిస సంఖ్యలు తప్ప. అదేవిధంగా డాక్టర్ బాబు జగజీవన్ ఒక మాట అంటాడు, జీనా హైకో మరణా సీకో కదం కదం పర్ లడనా సీకో, నువ్వు బ్రతకాలంటే మరణిస్తూ నేర్చుకో అని చెప్పేసి నా మహానుభావులు అంటారు. దళితుల్లో పుడతారని ఎవరైనా కోరుకుంటున్నటువంటి ఒక పెద్ద మనిషి ముఖ్యమంత్రి ఉన్నటువంటి సమాజంలో దళితులంటే శుభ్రంగా ఉండడం, వాళ్ళు చదువుకోవడం చేత కాదు, చదువు రాదు, మీకెందుకు రాజకీయాలటువంటి ఈ ప్రభుత్వంలో దళితులంటే నా మేనమామలు, దళితులంటే నాకు రెండు కళ్ళు అని చెప్పేసి దళితుల్ని ముందు పెట్టుకొని ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా సరే నా మేనమామ లాంటి దళితులు మాత్రమే వదులుకునేట్టు వదులుకునేటువంటి చెప్పినటువంటి సగౌరవం చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఈ ఇతర పరిపాలన మనం చూస్తున్నాక, ఈ ఇతర యొక్క పాలన మనం చూస్తున్నాక, ఈ ఇతర యొక్క పరిపాలనలో దళిత సంక్షేమం, దళిత అభివృద్ధి ఏ విధంగా చూసినాక, దళితులకు ఏ విధంగా రాజ్యాధికార దిశగా ముందుకెళ్ళే దిశగా మనం ఉన్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి విజయం కోసం, జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రి కావడం కోసం ఒక సైనికులు ఈ ఎస్సీ ఎస్టీ ప్రధాన భూమికగా ఈ వర్గాల మొత్తానికి ముందుకు నడిపేటువంటి ఎస్సీలుగా మనం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు జగన్ గారు వాసుకుంటున్నట్టు మనం రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కావడం కోసం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఆ ముందుకెళ్ళే దశలో మా ప్రాణాలు అర్పించైనా సరే, పోరాటం చేసైనా సరే మా మహనీయులు ఏది చెప్పినటువంటి ఆ సందేశాన్ని కూర్చొని తప్పకుండా మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సభ్యులుగా అవుతామని చెప్పేసి ముందుంటామని చెప్పినటువంటి ఒక నిర్ణయాత్మక శక్తిగా మనం వచ్చినాక దీని ఒక గ్రామ స్థాయి నుంచి.